ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభు. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితములు ఏ విధముగా ఉన్నాయి మనం తెలుసుకుందాం. ముందుగా అసలు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది ముందు మనం తెలుసుకోవాలి. ఈ మాసంలో రవి పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు జూలై పన్నెండో తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు ఈ జూలై ఇరవయో తారీఖు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు. గురువు ఈ నెల మొత్తం కూడా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జూలై ఏడో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని ఈ మాసం మొత్తం కూడా కుంభరాశిలో సంచరించడం జరుగుతుంది. అలాగే రాహువు ఈ నెల మొత్తం కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే కేతువు ఈ మాసం మొత్తం కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ద్వాదశ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనము ఇప్పుడు పరిపూర్తిగా తెలుసుకుందాం.
తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ జూలై మాసం అంతా కూడా బాగుంది. అలాగే వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఈ తులారాశి వారికి ఈ మాసం అంతా. ఆరోగ్యపరంగా చాలా బాగుంది. ఎప్పటి నుంచో మీకు వేధిస్తున్నటువంటి దీర్ఘకాలిక రోగాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఆరోగ్యపరంగా ఉంటారు. గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్న వారికి కొంత ఒత్తిడిలు ఎక్కువ ఉన్నప్పటికీ ఉపశమనం లభిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో ఈ తులారాశి వారికి.
అలాగే ఈ తులారాశి వారికి ఎప్పటి నుంచో నడుస్తున్నటువంటి కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. విజయం మీరే సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్లు రావడం ప్రమోషన్లు రావడం ట్రాన్స్ఫర్స్, స్థల మార్పిడి జరగడం, మీరు అనుకున్నటువంటి స్థలానికే మార్పు జరగడం మీ అదృష్టంగా భావించుకోండి. అలాగే కొత్త కొత్త పరిచయాలు కూడా ఏర్పడతాయి ఈ మాసంలో మీకు. ఆ పరిచయాల వల్ల కొంత మీకు లాభం కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ తులారాశి వారికి ఈ మాసంలో. తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభాలు పొందాలన్నటువంటి మీ ఆలోచన తప్పకుండా నెరవేరుతుంది. మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి వ్యాపారస్తులకు ఈ మాసంలో. మీరు చెప్పిందే వేదంగా ఉంటుంది, మీరు చేసేదే వేదంగా ఉంటుంది. మీరు చెప్పింది వేదంగా ఉంటుంది, అంతే. మీరు ఏం చేసినా సరే అది విజయవంతంగా ముందుకు సాగుతుంది. సమస్యలకు మంచి పరిష్కారం లభిస్తుంది మీకు. మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు మీ తెలివితేటలతోటి ఈ తులారాశి వారు. కోర్టు వ్యవహారాలన్నీ కూడా సద్దుమణుగుతాయి, విజయాన్ని సాధించుకుంటూ ముందుకు వెళతారు. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు, కొత్త కొత్త విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు, గృహాలు కొనుగోలు చేస్తారు, ఇళ్ల స్థలాలు కొనుగోలు చేస్తారు. మీ కుటుంబ పరంగా మీకు నచ్చిన విల్లాలను కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. అన్ని రంగాల వారికి ఈ తులారాశి వారికి అద్భుతంగా కలిసి వచ్చే మాసం ఈ జూలై మాసం. టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీ ఆనందానికి హద్దులు కూడా ఉండవు. ఈ తులారాశి వారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం శివుణ్ణి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చేసుకోండి. ఉదయాన్నే లేచి ఈ మంత్రాన్ని చేసుకోండి. కుదరని వారు ప్రదోష కాలంలో శివుడికి అభిషేకం చేయిస్తూ ఈ మంత్రాన్ని స్మరించడం వల్ల మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆనందంగా ముందుకు సాగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారా? అయితే నన్ను సంప్రదించండి. మీ జాబ్కు సంబంధించిన ఆయిల్ నా దగ్గర ఉంది. అలాగే బిజినెస్లో ఇంకా పైకి రావాలనుకుంటున్నారా? వ్యాపారంలో ఇబ్బందులు పడుతున్నారా? నన్ను సంప్రదించండి. వ్యాపారానికి సంబంధించిన ఆయిల్ కూడా నా దగ్గర ఉన్నాయి. అలాగే మనీ అట్రాక్షన్ ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. శ్రీచక్రాలకి అంటే మన షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, మీరు సంప్రదించగలరు. నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వెంట వెంటనే పనిచేస్తూ మీకు మంచి ఉన్నత స్థానానికి ఎదిగేటువంటి సహాయపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంటాయి. ఇవన్నీ నా దగ్గర ఉంటాయి కాబట్టి నన్ను సంప్రదించండి, మీ జీవితాన్ని మార్చుకోండి.
నేను తప్పకుండా మీకు సహాయ సహకారాలు అందిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ జూలై మాసంలో అంతా అనుకూలంగా ఉంది, ఆనందదాయకంగా ఉంది. గృహంలో అందరూ మీకు సహకరిస్తారు, గ్రహాలన్నీ కూడా మీకు సహకరిస్తున్నాయి. వ్యాపార పరంగా ముందుకు వెళతారు, వ్యాపారంలో మంచి లాభాలు పొందగలుగుతారు. ఉద్యోగస్తులు కొత్త కొత్త అవకాశాలన్నీ మీకు వస్తాయి, చేజారించుకోకండి. ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆర్థిక పరంగా లావాదేవీలన్నీ కూడా ఒక ఆర్థిక పరంగా లావాదేవీల్లో సంతృప్తికరంగా ఉంటారు. ధైర్యంతో, ఆత్మస్థైర్యంతో ముందుకు సాగడం వల్ల మీరు విజయాన్ని సాధిస్తారు, ముందుకు వెళతారు. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంత డబ్బు ఖర్చైనా వైద్యుల యొక్క సహాయ సహకారాలతో సంతానాన్ని పొందగలుగుతారు. మీకు కొత్త రంగాలలో అడుగు పెట్టాలి, కొత్త రంగాల్లో వ్యాపారం చేయాలనుకునే వారికి కూడా మంచి అవకాశం ఇది. కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి, ఉన్న వ్యాపారం కాకుండా అనుకునే వారికి కూడా మంచి అవకాశం ఇది. అలాగే వాహనాలు కొనుగోలు చేస్తారు. మీ ధైర్య సాహసాలతోటి విజయం సాధిస్తూ కొత్త కొత్త లాభాలు పొందుతారు, కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు. అలాగే వాహనాలు అమ్మకానికి ఏర్పాటు కూడా చేస్తారు, షోరూమ్స్ కూడా పెడతారు, పరిశ్రమలు కూడా నిర్మించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కొంత సరి అయిన సమయానికి ఆహారాన్ని తీసుకోండి, లేకపోతే కొంత అనారోగ్యం పాలయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక పరంగా ముందుకు సాగుతారు. కుటుంబంలో అందరూ కలిసి పుణ్యక్షేత్రాలను దర్శించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే దూర ప్రయాణాలు చేస్తారు. పిల్లలు, కుటుంబంలో అందరూ విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. విహారయాత్రలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పెద్దలకు గౌరవించండి, పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకోండి. తప్పకుండా మీరు అనుకున్నది వారి ఆశీస్సుల బలం వల్ల ముందుకు సాగుతారు. పేదలకి అన్నదానం చేయండి, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయండి. తప్పకుండా మీరు ప్రతి పనిలోనూ భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. స్నేహితులను కలుసుకుంటారు, చిన్ననాటి స్నేహితులను. స్నేహితుల వలన ఆర్థిక పరమైనటువంటి కొన్ని సమస్యల నుంచి బయటపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సమయానికి డబ్బు అందుబాటు అవుతుంది. మీకున్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. గృహాలు కొంటారు, ఇల్లు కొంటారు, భూములు కొంటారు. మీకు గృహ నిర్మాణం ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేసుకోవటం జరుగుతుంది. ఫ్లాట్లు కూడా కొనుక్కోగలుగుతారు. అలాగే ఎలక్ట్రిక్ స్కూటర్లు, ఎలక్ట్రిక్ కార్లు, బైకులు, మన ఇంటి విలువైన వస్తువులను కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్త్రీలు బంగారు ఆభరణాల మీద మోజు ఉండడం వల్ల ఎప్పటి నుంచో కొనుక్కోవాలని కోరికలు కూడా నెరవేరుతాయి వారికి. ముఖ్యమైన వ్యవహారాలను కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి ముందుకు సాగుతారు. వీసాలు కూడా వస్తాయి. విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. కొంత విద్యార్థులు, ఉద్యోగస్తులు వ్యసనాలకి దూరంగా ఉండండి. వ్యసనాలకు దూరంగా ఉండడం వల్ల మీకు ఆర్థికపరమైనటువంటి చిక్కుల నుంచి బయటపడతారు. వ్యసనాలకు దూరం దూరంగా ఉండడం వల్ల వ్యసనాలకు దూరంగా ఉండడం వ్యసనాలకు దూరంగా ఉండడం వల్ల ఆరోగ్యంగా కూడా ఉంటారు. గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవారికి కార్యాలయంలో కొన్ని కష్టతరమైనటువంటి పనులు ఉంటాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఒత్తిడి ఎక్కువగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. స్వతహాగా వ్యాపారం చేసుకోగలుగుతారు. భాగస్వామి భాగస్వాములతో కలిసి కూడా వ్యాపారం చేసుకోగలుగుతారు. చిన్న చిన్న వ్యాపారస్తులకు మటుకు కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంత లాభాలు రాకపోయినా కొంత మటుకు లాభాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులు విదేశాల్లో చదువుకోవాలి అనుకునే వారికి మంచి అవకాశం కూడా ఏర్పడుతుంది. విదేశాల్లో ఉన్న స్నేహితులు కూడా కొంతమేర వీరికి సహాయం చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. టీవీ రంగంలో వారికి, సినిమా రంగంలో ఉన్న వారికి, ఆర్టిస్టులకి మంచి సన్మానాలు కూడా ఏర్పడతాయి. సన్మానాలు చేస్తారు. వీరికి ఒక గుర్తింపు వస్తుంది. సినిమా రంగంలో వీరికి ఒక మంచి గుర్తింపు పొందేటువంటి యోగం కూడా ఉంది. సన్మానాలు కూడా ఏర్పడతాయి. అలాగే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి కుటుంబంలో. కుటుంబ పరంగా కొంత బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి వీరికి. మీరు ఆశించిన దానికన్నా మంచి ఫలితాలు మటుకు ఎక్కువగా వస్తాయి ఈ రాశి వారికి. సమాజంలో గౌరవం, ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు కూడా ఒక స్థాయికి ఎదుగుతాయి. రాజకీయ నాయకులు కూడా మంచి పదవులు ఏర్పడతాయి. రాజకీయంలో ఉన్న వారికి ప్రజల్లో ఒక గుర్తింపు కూడా ఉంటుంది. ప్రజలకు కొంత మేలు చేయాలన్నటువంటి కోరిక కూడా ఈ రాజకీయ నాయకులకు ఏర్పడుతుంది. స్త్రీల ఉద్యోగాలు చేసే వారికి కొన్ని మార్పులు జరుగుతాయి. ఉద్యోగం చేసే స్త్రీలకు వారికి కొన్ని స్థల మార్పులు జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. అలాగే ఈ రాశి వారు అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం శ్రీ దత్తాత్రేయ స్వామిని పూజించండి. అలాగే దక్షిణామూర్తి స్వామిని స్తోత్రాన్ని పఠించండి. శ్రీ ఆంజనేయ స్వామిని ప్రార్థించండి. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారా, బిజినెస్ కోసంలో బిజినెస్ ఎదుగుదల కోసం ప్రయత్నం చేస్తున్నారా, మనీ అట్రాక్షన్ కోసం ప్రయత్నం చేస్తున్నారా,
షట్ చక్రాలలో ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించుకోవాలనుకుంటున్నారా? మా దగ్గర సరి అయినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అవి వాడటం వల్ల మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. అట్లానే న్యూమరాలజీ ప్రకారంగా ఎదగాలనుకున్న వాళ్ళకి నవగ్రహాలు గ్రహాలు మీ బాధ పెడుతున్నట్టు ఆ ఆయిల్ని మీరు వాడటం వల్ల గ్రహాల నుంచి బయటపడగలుగుతారు. మంచి ఫలితాలని పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. మీరు నన్ను సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.